వస్త్ర పరిశ్రమలో ధర్మవరం పట్టుచీరకు ప్రత్యేక గుర్తింపు ఉంది. అక్కడి నేతన్నలు ఎప్పటికప్పుడు కొత్త వరవడిని అందిపుచ్చుకుంటూ మగువల మనసు దోచేలా చీరలు తయారు చేస్తున్నారు. ప్రస్తుతం పెళ్లిళ్లలో ధర్మవరం పట్టుచీరలు కొత్త రూపుతో ఆకట్టుకుంటున్నాయి. వధూవరుల ఫోటోలతో సరికొత్త ఆకర్షణగా నిలుస్తున్నాయి.
ధర్మవరం పట్టుచీరలంటే నాణ్యతకు మన్నికకు పేరు. ఈ విషయంలో ఇవి అంతర్జాతీయ ఖ్యాతినార్జించాయి. కంచి పట్టు చీరల్లో చాలా వరకు ధర్మవరంలోనే తయారవుతున్నాయంటే ఆశ్చర్యం కలగక మానదు. ఏటా కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతోంది. దక్షిణాది రాష్ట్రాల నుంచి ధర్మవరం పట్టుచీరల తయారీదారులకు ఇప్పుడు ఆర్డర్లు వెల్లువెత్తుతున్నాయి. నిశ్చితార్థం ఫోటోలు పట్టుచీరలపై ముద్రిస్తూ మగువలతో పాటు మగవారి మనసు దోచే చీరలను అక్కడి వారు తయారు చేస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్, రిసెప్షన్లో వధూవరులకు ఫోటోషూట్ ఉంటుంది. ఈ సమయంలో తీసిన చిత్రాలను పట్టుచీరలపై ముద్రించే కొత్త ఒరవడిని ధర్మవరం నేతన్నలు అందిపుచ్చుకున్నారు. వధూవరుల ఫోటోలను చేనేత పట్టుచీరల తయారీదారులకు అందజేస్తే వాటిని కంప్యూటర్లో స్కాన్ చేసి ఆ ఫోటోలను డిజైన్ సాఫ్ట్వేర్లోకి కన్వర్జన్ చేస్తున్నారు. తర్వాత వాటిని చేనేత మగ్గానికి ఏర్పాటు చేసిన జకాడ్లకు అనుసంధానం చేస్తున్నారు. ఏ ఏ రకాల రంగులు అవసరమవుతాయి ముందుగానే తెలుసుకుని ముడిపట్టుకు ఆయా రకాల రంగులు అద్దుతారు. వాటిని చేనేత మగ్గంపై ఏర్పాటు చేసి పోగులు పోస్తున్నారు. తర్వాత ఫోటోల్లో ఉన్న చిత్రాలను పట్టుచీరలపై వచ్చేలా అత్యంత నైపుణ్యంగా రూపొందిస్తున్నారు. ఒక్కో పట్టుచీర తయారీకి 30 రోజుల సమయం పడుతుందని, 50,000 నుంచి 2 లక్షల వరకు వీటి ధర పలుకుతుందని తయారీదారులు చెబుతున్నారు. వివాహాల కోసం ఆర్డర్స్ మీద మాత్రమే వీటిని తయారు చేస్తున్నట్లు చెప్పారు.